మహిళలు ఎక్కువ శాతం మంది మహిళలు ఇబ్బంది పడుతున్నటువంటి అతి ముఖ్యమైనటువంటి సమస్య గురించి దాన్ని పరిష్కరించేటటువంటి అద్భుతమైనటువంటి ఆసనంలోకి వెళ్దాం. అదే irregular periods. చాలామందికి ఈరోజు two months, three months, four months, five months వరకు కూడా పీరియడ్స్ రాకుండా ఉండేటటువంటి సమస్య ఒకటి. అలాగే మధ్య మధ్యలో ఎప్పుడంటే అప్పుడు ఇర్రెగ్యులర్గా వచ్చేటటువంటి పీరియడ్స్. ఈ రెండు సమస్యల నుంచి బయటపడేసేటటువంటి అద్భుతమైన ఆసనం, దాని పేరు మకరాసన్. దీనికోసం ఎక్కువ మంది మహిళలు పిల్స్, టాబ్లెట్స్ వాడుతుంటారు పీరియడ్స్ రెగ్యులరైజ్ చేయడానికి. దానివల్ల ఫ్యూచర్లో యూట్రస్ సంబంధించినటువంటి అనేక రకాల ఇన్ఫెక్షన్స్తో బాధపడాల్సి వస్తుంది. అలాగే పెళ్లి కానటువంటి వాళ్ళు సంతానం లేని కాకముందే ఇలాంటి పిల్స్ వాడడం వల్ల ఫ్యూచర్లో సంతానం కలగకుండా పోయేటటువంటి ప్రమాదాలు కూడా ఎక్కువగా పెరుగుతాయి దానివల్ల. అలా కాకుండా సింపుల్గా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ని రెగ్యులరైజ్ చేసేటటువంటి అద్భుతమైన ఆసన్ మకరాసన్. మకర మీన్స్ ముసలి, ఆ పొజిషన్లో ఉండేటువంటి ఆసన్, మంచి ఆసన్, సింపుల్గా ఉంటుంది. ముందుగా ఒక టవల్ తీసుకోవాలి. ఆ టవల్ని ఇలా రౌండ్గా ఇలా చుట్టలా చేయాలి. ఇలా ఇలా రౌండ్గా చుట్టలా చేసి నెమ్మదిగా బోర్లా పడుకోవాలి. ఈ టవల్ని సరిగ్గా నాభి కింద, నాభి దగ్గర సెంటర్లో నుంచి రెండు మోచేతుల్ని ఇలా సపోర్ట్గా ఉంచి, రెండు అరచేతులు చిన్ కింద, గడ్డం కింద ఉంచి, ఒక్కొక్క లెగ్ని సీట్కు టచ్ చేస్తూ బ్రీత్ అవుట్ చేస్తూ సీట్కు టచ్ చేస్తూ ఇలా one by one, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty, ఇలా ట్వంటీ టు ఫిఫ్టీ కౌంట్స్ వరకు కూడా చేయొచ్చు, యాభై కౌంట్స్ వరకు కూడా చేయొచ్చు. అలాగే దీన్ని విత్ బోత్ లెగ్స్ కూడా చేయాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty. Relax. ఇలా ట్వంటీ టు ఫిఫ్టీ టైమ్స్ వరకు కూడా చేయవచ్చు. ఫిఫ్టీ కౌంట్స్ వరకు అలా మన అవసరం ఉన్నంత చేయాలి. ఇలా ఉదయం సాయంత్రం morning and evening two times empty స్టమక్తోనే చేయాలి. ఇలా చేయడం వల్ల two months, three months, four months periods రానటువంటి వాళ్ళకి రెండు మూడు రోజుల్లో పీరియడ్స్ రెగ్యులరైజ్ అవుతాయి, వితౌట్ మెడిసిన్, వితౌట్ ట్యాబ్లెట్. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. ఇంకా కొంతమందికి మొండిగా ఉన్నటువంటి మొండి సమస్య, క్రానిక్ సమస్యలకు వెళ్ళినటువంటి వాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ two days, three days, four days అలా ప్రాక్టీస్ చేయండి. మూడు నాలుగు రోజుల్లో ఎంత క్రానిక్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా సింపుల్గా వచ్చేస్తుంది. అంత ఎఫెక్టివ్ ఆసన్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేనటువంటి ఆసన్ అందరూ చేయవచ్చు. ఇందులోనే పీరియడ్స్ సంబంధించిన రిలేటెడ్ ఇష్యూ ఇంకొకటి కూడా ఉంది. దానికి సంబంధించింది కూడా ఇంకొక ఆసనం కూడా ప్రాక్టీస్ చేద్దాం. అందులో పెయిన్ఫుల్ పీరియడ్స్, ఇది కూడా ఈ మధ్య చాలామంది అమ్మాయిల్ని, అలాగే వయసులో ఉన్న పెళ్ళైనటువంటి మహిళల్ని కూడా, ముఖ్యంగా ఎక్కువగా పెళ్ళి కానటువంటి అమ్మాయిలు, టీనేజ్లో ఉన్న అమ్మాయిల్లో ఎక్కువ ఈ సమస్య కనిపిస్తుంది. పెళ్ళి అయిన తర్వాత కూడా కొంతమందికి ఈ ఇష్యూతో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దానికోసం కూడా రకరకాల పిల్స్, ట్యాబ్లెట్స్ వాడుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. దాంతో అనేక రకాల యూట్రస్ ఇన్ఫెక్షన్ లాంటి సమస్యలతో బాధపడతారు. అలాంటి వాటన్నిటి మెడిసిన్స్తో అవసరం లేకుండా సింపుల్ మంచి ఆసనం, అద్భుతమైన ఆసనం ఒకటి ఉంది. దాని పేరు కూడా ఇప్పుడు చెప్పినటువంటి దాని పేరే మకరాసన్. కానీ ఇప్పుడు చెప్పిన ప్రకారం కాకుండా ఇంకొక విధంగా చేయాల్సి ఉంటుంది. అందులో మనం చేసేది ఏమీ లేదు, సింపుల్గా ఇప్పుడు చెప్పినటువంటి పొజిషన్లో పడుకోవడమే. అవసరమైతే టవల్ని పెట్టుకోవచ్చు, అవసరం లేకుండా సరిపోతుంది. నెమ్మదిగా ఇలా బోర్లా పడుకోవాలి. రెండు అరచేతులు ఒకదానిపైన ఒకటి ఉంచాలి. వెనుక రెండు కాళ్ళు ఇలా ఎంత వీలైతే అంత దూరంగా ఇలా సింపుల్గా ఇలా ఉంచాలి. టోటల్ బాడీ లూజ్గా ఉంచాలి. డీప్ బ్రీతింగ్, దీర్ఘ శ్వాస. ఈ పొజిషన్లో రిలాక్స్ అవ్వాలి. డీప్ బ్రీతింగ్ ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా ఇలా ఉండొచ్చు. అంటే పూర్తిగా మన నొప్పి తగ్గేంత వరకు కూడా ఉండొచ్చు. ఇలా ten to fifteen minutes, twenty minutes ఈ పొజిషన్లో ఇలా ఇప్పుడు చెప్పినట్టుగా రిలాక్స్ అయితే పెయిన్ నుంచి మనం పూర్తిగా బయటపడవచ్చు. లేదా ఇంకా కొద్దిగా వీలైనటువంటి వాళ్ళు, నొప్పి ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళు ఇంత టవల్ కాకుండా చిన్న టవల్ని, ఇంతకంటే తక్కువ మందం ఉన్నటువంటి దాన్ని నాభి కింద ఉంచి ఇలా ఈ పొజిషన్లో పడుకోవచ్చు. మరి ఈ మందం కాకుండా మరి తక్కువ మందం, అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉండేటటువంటి టవల్ని తీసుకొని అలా నాభి కింద ఉంచి ఇలా పడుకోవచ్చు.
కదలకుండా డీప్ బ్రీతింగ్, దీర్ఘ శ్వాస. ఇలా ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మనకి నొప్పి నుంచి రిలాక్సేషన్ లభిస్తుంది. మెడిసిన్స్ అవసరం లేకుండా మనం irregular periods and painful periods ఈ రెండింటి సమస్యల నుంచి మనం మెడిసిన్తో అవసరం లేకుండా బయటపడవచ్చు. ఈ రెండింటికి ఆసనం ఒకటే మకరాసన్. కానీ ఇందులో మనం పె పెయిన్ఫుల్ పీరియడ్కి ఆసనం ఒకలా చేసాం, ఇర్రెగ్యులర్ పీరియడ్స్కి ఆసనం ఇంకోలా చేసాం. ఆ రెండు అలా ఫాలో అవుతే మనం ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. అందరికీ ధన్యవాదాలు.